ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, రేపటి నుంచి మంచి రోజులు వచ్చాయి బిడ్డ, ఇక నీకు అన్నీ కూడా విజయాలే. అది ఎలానో వెంటనే తెలుసుకో అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, చూడు బిడ్డ, నేను ధైర్యాన్ని ఇవ్వకపోతే నా సాయి తండ్రి నాకు కనీసం ధైర్యాన్ని కూడా ఇవ్వడం లేదని అంటావు. అలాగే నీ సమస్య నెరవేర్చకపోతే నా బాబా కనీసం నా సమస్యను పట్టించుకోవడం లేదని అంటావు. కానీ సమస్యకు తగిన పరిష్కారాన్ని చూపుతూ ఉంటే, ధైర్యాన్ని ఇచ్చేటటువంటి మాటలు చెప్తూ ఉంటే అది నువ్వు మంచిగా తీసుకోలేకపోతున్నావు. ఇలా అన్నిటికీ ఏదో ఒక అడ్డు చెప్తూ ఉంటే ఎలా అమ్మా? చూడు తల్లి, నీ గురించి నీకు తెలిసినంతగా మరెవరికీ తెలీదు. అలాగే నీ గురించి నాకు తెలిసినంతగా మరెవ్వరికీ తెలీదు. ఇది నిజమా కాదా? నిన్నటి నుంచి ఒక పాఠాన్ని తెలుసుకోవాలి అనుకుంటున్నావు. గడిచిపోయిన గతం గురించి ఒక మంచి పాఠమైతే నువ్వు నేర్చుకుంటావు కదా. కాబట్టి నిన్న చేసినటువంటి తప్పుల్ని మళ్ళా రేపు చేయవద్దు బిడ్డా. రేపటి గురించి కలలకంటూ ఈ రోజున ఆనందిస్తూ ఉండు. కేవలం బ్రతికేస్తూ ఉన్నాను సరిపోతుందిలని అనుకుంటే నీ జీవితం వ్యర్థమైపోతుందమ్మా. కాబట్టి రేపటి గురించి అయితే ఈరోజు ఏదో జరిగిపోయింది, నిన్నేదో జరిగిపోయింది, కనీసం రేపైనా కానీ నా జీవితం ఇలా ఉండకుండా మంచిగా ఆనందంగా ఉంటుందేమని కళ్ళు కంటూ ఉండడంలో తప్పులేదు. కాబట్టి ఎక్కడ కూడా నిస్వార్థతతో కూడినటువంటి కోరికలు కానీ కళ్ళు కానీ ఉంటాయో అక్కడ అఖండమైన విజయం చాలా ఎక్కువగా ఉంటుందమ్మా. ఆత్మగౌరవం, ఆత్మ నిగ్రహం, ఆత్మజ్ఞానం అనే ఈ మూడు అంశాలే నీ జీవితానికి ఉన్నత శిఖరాలు చేరుస్తాయి. కాబట్టి సముద్రపు కెరటం నాకు ఆదర్శమని అనుకో. అది లేచిపడుతూ ఉన్నందుకు కాదు, పడి అంటే పడి మరలా లేస్తున్నందుకు. అలాగే నువ్వు కూడా ఒకసారి పడిపోతూ ఉన్నప్పుడు ఇంతే నా జీవితమని అనుకోవద్దు బిడ్డ.
మరలా లేచి ప్రయత్నిస్తూ ఉండాలి. అలా నువ్వు ఏ విధంగా అయితే ప్రయత్నాలు మొదలు పెడుతూ ఉంటావో అప్పుడు నీ ప్రయత్నానికి ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం తోడై నీకు ఇంకా ఉన్నతమైనటువంటి శిఖరాలను నీ జీవితంలోకి వెళ్ళే విధంగా ఆనందంగా ఉంటుంది తల్లి. నీ జీవితం ఎంతో సంతోషంగా ఉంటుంది. కాబట్టి బాధ అనేది చాలా చెడ్డదని నాకు బాగా తెలుసు. నీకు వచ్చిన బాధ గురించి నాకు బాగా తెలుసమ్మా. బాధ ఎప్పుడు వచ్చినా ఏడిపించి వెళ్తుందని అనుకుంటూ ఉంటారు. కానీ నిజానికి ఒక బాధ వచ్చినా, సమస్య వచ్చినా అది మేము మంచిగానే తెలుసుకోలేకపోతున్నారు. ఎందుకంటే ఏ బాధ వచ్చినా, ఏ సమస్య వచ్చినా ఏదో ఒక గుణపాఠం మనకు నేర్పించి వెళ్తుంది కదా. మళ్ళా జీవితంలో ఎలా ఉండకూడదు అనే విజయాన్ని అంటే ఒక విషయాన్ని కూడా తప్పకుండా మనకి తెలియపరుస్తుంది. కాబట్టి మనం చేసిన తప్పుల కంటే చెయ్యని తప్పులకే మనలో తప్పుడు మనుషులుగా వేలుతో చూపేవాళ్ళు మన చుట్టూ ఎక్కువగా ఉంటారు. మంచి వాళ్ళు అని వాళ్ళు అనిపించుకోవడానికి ఎదుటి వారిని ఎంత చెడ్డవాడిగా అయినా సరే చూపించడానికి వారు అస్సలు వెనకాడరు బిడ్డ. కాబట్టి నువ్వు అతనికి కీడు తలపెట్టాలని చూడవద్దు. నీకు కీడు చేసేవారు నీ పక్కనే ఉంటారని తెలుసుకో. బాబా, నేను ఎవ్వరికీ ఎటువంటి కీడు తలపెట్టలేదు కదా, మరి నాకెందుకు కీడు తలపెట్టాలని చూస్తారని అనుకుంటావేమో. కేవలం నేను మాత్రం ప్రయత్నం మాత్రమే చేయబిడ్డని చెప్పాను. ఎవరు ఎలాంటి వారు గమనిస్తూ ఉండమని చెప్పాను. చూడు బిడ్డా, ఏది ఎప్పుడు విడిచిపెట్టి వెళ్ళిపోవాలో అప్పుడు నువ్వు ఎంత అడ్డు చెప్పినా నీ దగ్గర ఉండదు, వెళ్ళిపోతుంది. ఇందులో దీనికి నువ్వు ఆపలేవు. నీ చేతిలో ఉన్నది ఒకే ఒకటి. అది ఉన్నంత వరకు నీతో ఉన్నవారి విలువ తెలుసుకుని నువ్వు సంతోషంగా జీవించడమే బిడ్డా. కాబట్టి నువ్వు దేని గురించి కూడా ఆలోచించవద్దు. ఈరోజు నా జీవితం ఇంతే ఉంటుంది కాబట్టి రేపు కూడా ఇలానే ఉంటుందేమో అని మాత్రం ఎప్పుడు కూడా వ్యతిరేక ఆలోచనలు అస్సలు చేయవద్దమ్మా. ఎక్కడైనా సరే జీవితంలో ఏది ముఖ్యమో దాని గురించి తెలుసుకో. అలాగే ఒక్కసారి నీ చేతి నుంచి జారిపోయింది కాబట్టి మళ్ళా నువ్వు సంపాదించుకోలేవేమో అని నిరాశ చెందవద్దు. ఏమీ లేకుండా పుట్టావు, ఇప్పుడు మాత్రం అన్నీ కావాలని పరిగెడుతూ ఉన్నావు. ఏది శాశ్వతం కాదని తెలుసుకో బిడ్డా. అని నీకు తెలిసేలోపే ప్రాణం కూడా నీ సొంతం కాదు, అది కూడా నీకు శాశ్వతం కాదని తెలిసి ఇంకా ఏదో ఏదో పొందాలని చెప్పి తపన పడుతూ ఆరాటపడుతూ ఉంటున్నావెందుకమ్మా? వారు నిజంగా మూర్ఖులే. నీ జీవితంలో 100 కష్టాలున్నా భగవంతుడు ఉన్నాడని నమ్మేవారికి ఎక్కడో ఒక చోట ఎప్పుడొకప్పుడు వారి తలరాతను ఖచ్చితంగా మారుస్తుందని నేను చెప్తున్నాను కదా. గతంలో నీకు జరిగినటువంటి సంఘటనలన్నీ కూడా మర్చిపో. ఆ సంఘటనలన్నీ మర్చిపోయి కేవలం జరిగిన సంఘటనలో గుణపాఠం మాత్రమే నేర్చుకో తల్లి. అసలు నువ్వు మర్చిపోకుండా నేను దానిలో ఎందుకు నేను విఫలమయ్యానని నీలో నువ్వే ఆలోచించుకో. ప్రయత్నం అనేది ఎప్పటికీ కూడా వృధా కానే కాదు. ఓటమనేది ఎప్పుడు కూడా ఎవ్వరికీ శాశ్వతంగా ఉండదు. కొన్నిసార్లు చిన్న ప్రయత్నాలు కూడా నువ్వు కోరుకున్న గమ్యానికి ఎంతగానో సహాయపడతాయి. కాబట్టి చిన్న ప్రయత్నమే కదని ఎప్పుడు కూడా చులకనగా చూడకూడదు.
ఆ చిన్న ప్రశ్న రేపటి రోజున నీకు గమ్యానికి చేరే అంటే విజయానికి నాంది పలుకుతుంది తల్లి. కాబట్టి జీవితంలో ఎటువంటి అవకాశం వచ్చినా కానీ వదిలిపెట్టుకోవద్దు. అలాగే జీవితంలో ఏది ఎప్పుడు రావాలో అప్పుడే వస్తుందని చెప్పాను కదా. నువ్వు ఎంత ఆరాటపడినా కానీ నీ దగ్గరికి భగవంతుడు ఎప్పుడు ఏది పంపించాలో అప్పుడే పంపిస్తాడు బిడ్డ. అది వస్తువైనా బంధమైనా నీ దగ్గరికి చేరుకుంటుంది. ఇకనైనా సరే ఎక్కువగా ఎవరిని నమ్మకుండా నిన్ను నువ్వే నమ్ముకొని భగవంతుని నమ్ముకో. తర్వాత నీ మనసు నిండా ఉన్న ఆలోచనలన్నీ కూడా పక్కన పెట్టి నీ పని పట్ల శ్రద్ధ వహించు. నీవు దేని గురించి ఆలోచించినా సరే ఏమీ చేయలేవు. ముందుకు సాగిపోయేటటువంటి ఈ జీవితంలో నాటక చక్రంలో కేవలం నువ్వు పాత్రధారి మాత్రమే. భగవంతుడు ఏం చెప్తే అది నటించడమే కర్తవ్యం. ఇక నుంచి దేని గురించి ఆలోచించకుండా, ఎవ్వరి గురించి ఆలోచించకుండా కేవలం అంటే కేవలం నీ గురించి మాత్రమే ఆలోచించుకో బిడ్డా. ఇక రాబోయే రోజులన్నీ కూడా అన్నీ మంచి రోజులే. ఇక నుంచి నువ్వు పడ్డ కష్టాలన్నిటికీ కూడా కర్మఫలాలన్నీ కూడా తీరిపోయి అంతా మంచి రోజులే రాబోతున్నాయి తల్లి. ఇక నువ్వు ఎలాంటి దిగులు కూడా పడవద్దు. ఎలాంటి బెంగ భయం అస్సలు పడవద్దు. ఇకనైనా సరే నేను ఏం చేసినా సరే నా సాయి తండ్రి నా వెనక తోడుగా, ధైర్యంగా, అండగా, రక్షణగా ఉన్నారని నన్ను నమ్మి నువ్వు ఏ పనిని చేస్తున్నావో ఆ పనిలో ముందుకు వెళ్ళు తల్లి. ఇక అంతా నీకు విజయమే జరుగుతుంది. ఇక నువ్వు ఎటువంటి భయము కూడా పడవద్దు. ఎటువంటి ఆందోళన పడేటటువంటి రోజులన్నీ కూడా పోయాయమ్మా. కాబట్టి తల్లి, ఎవ్వరి గురించి కూడా నువ్వు ఆలోచించవద్దు. నీ గురించి మాత్రమే నువ్వు కేవలం అంటే కేవలం నీ గురించి మాత్రమే ఆలోచించుకోమ్మా. ఇక నీకంతా కూడా మంచి రోజులు, మంచి కాలమే జరుగుతుంది. ఇక నీ జీవితం అంతా మారుతుంది. నేను అండగా ఉంటాను కదా, నేను హామీ ఇస్తున్నాను కదా. ఇక నీకెందుకు తల్లి భయము? ఇక ఎటువంటి భయము లేదు. నేను తోడుగా ఉంటాను కదా, రక్షణగా రక్షించుకుంటాను కదా తల్లి. నా యొక్క ఆశీర్వాదం నీకు, నీ కుటుంబ సభ్యులకి ఎప్పుడు కూడా ఉంటుంది బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.